హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నా. చాలా క్రిస్పీ క్రంచీగా 15 to 20 మినిట్స్లో ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా ఇన్స్టెంట్గా ఈ చిట్టి చిట్టి చెక్కలను చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని రుచికి సరిపడ సాల్ట్, 1 టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకొని ఈ వాటర్ని మరిగించుకోండి. ఇలా మరుగుతున్న టైంలో మనం ఏ గ్లాస్తో వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం పిండిని తీసుకోండి. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఇందులో 3 టీ స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మనకు నువ్వులే చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గోరువెచ్చని ఉన్న టైంలో ఈ పిండిని అంతా చక్కగా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్స్లా చేసుకొని ఇలా రెండు చేతి మధ్యలో స్ప్రెడ్ చేసుకొని చేయితో ఇలా స్ప్రెడ్ చేయండి. అదేవిధంగా మరొకటి చూపిస్తున్నా చూడండి. అదే విధంగా చేసుకొని అన్నీ ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, మరీ మందంగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి చిన్న చిన్న chekkalu కాబట్టి ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా కలర్ వస్తే సరిపోతుంది. చల్లారిన తర్వాత మంచి కలర్ వస్తుంది. అదేవిధంగా మిగిలినవి కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చాలా సింపుల్ అండి, 15 to 20 మినిట్స్లో అయిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ప్రతి ఒక్కరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.